పరామంబికాం.
అరుణాం కరుణాం తరంగితాక్షి ధృతపాశాంకుశ పుష్పబాణచాపా అనిమాదిరామయూరే భవానీ ధ్యాయే పద్మాసనస్థితాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షి హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్రి పద్మ పరాంగీ సర్వాల
కోటి సూర్యులు ప్రపంచ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగు, కోటి తారకల వెలుగు
మణిదీపానికి మహానిధులు, గోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, మణిదీపానికి మహానిధులు. పండు తీసే అమృతమయ సరోవర. ఇప్పుడు కవర్లోకి వెళ్ళి తీసి పండ్లు పెట్టినట్టు. ఇంద్రనీలమణి ఆభరణాలు.
చదివిన చాలు అంతా శుభమే, అష్ట సంపదల తులతూగేరు. శివ కవిటి కట్టిన వారు మణిదీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే, అష్ట సంపదల తులతూగేరు. శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చొనునంట కోటి శుభాలను సమకూర్చుటకై శివకేశ్వరి.
కింద కూర్చోలేము.
నీ తొడయే గౌరమ్మకు ఆసనమయ్యే, నీ జడయే గంగమ్మకు నివాస స్థలమయ్యే. కదలవు మెదలవు ఎందుకు తెలుపవు?
మారుతి వందిత రామ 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 మారుతి వందిత రామ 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 జయ రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ.
జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం శ్రీకృష్ణం వందే జగద్గురుం. కరుణాలోలా కృష్ణ కృష్ణ
కృష్ణ
కృష్ణ కృష్ణ కమనీయాన కృష్ణ కృష్ణ హంసవిహార కృష్ణ కృష్ణ కృష్ణం వందే జగద్గురుం శ్రీకృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం శ్రీకృష్ణం వందే జగద్గురుం.
పూతనాదిహర కృష్ణ కృష్ణ పుండరీకాక్ష కృష్ణ కృష్ణ కృష్ణం వందే జగద్గురుం శ్రీకృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం శ్రీకృష్ణం వందే జగద్గురుం. మంగళగాత్ర కృష్ణ కృష్ణ మదన గోపాల కృష్ణ కృష్ణ మందర.
బుద్ధి ప్రదాయక శరణు గణేశ.
బుద్ధి ప్రదాయక శరణు గణేశ.
విఘ్న నివారక శరణు గణేశ.
విఘ్న నివారక శరణు గణేశ.
విద్యాదాత శరణు గణేశ.
విద్యాదాత శరణు గణేశ.
గణేశ శరణం శరణు గణేశ.
గణేశ శరణం శరణు గణేశ.
గణేశ శరణం శరణు గణేశ.
గణేశ శరణం శరణం.
అమ్మ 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 రావమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ. తొమ్మిది రోజుల పండుగనే త్రోయగనే త్రిరావమ్మ. నీ పండుగనే చేసెదము, నిన్నే మదిలో తలచెదము. నీ పులగానగరావమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ. మమ్ముల గానగరావమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ. అమ్మ అమ్మ రావమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ. తొమ్మిది రోజులు పండుగనే త్రోయగనేత్రి రావమ్మ. రాక్షస బాధలు పడలేక దేవతలంతా మురళిగా, రాక్షస బాధలు పడలేక దేవతలంతా మొరలినగా, మైసాసురుని చంపితివి మానవ కోటిని దాల్చితివి. మైసాసురుని చంపితివి మానవ కోటిని దాల్చితివి. అమ్మ అమ్మ రావమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ. తొమ్మిది రోజుల పండుగనే త్రోయగనేత్రి రావమ్మ. అమ్మ అమ్మ రావమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ. సప్తమి నాడు కాళివిగా, అష్టమి నాడు దుర్గవిగా.
ఆనంద కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. అది నువ్వు తీసుకొని వాళ్ళకి ఇచ్చేయి. పూలు అక్షంతలు పట్టుకో. దేవుని చూపి ఫస్ట్. వాళ్ళకి ఇచ్చేయి, పూలు అక్షంతలు పట్టుకో. ఎవరికైనా ఇచ్చేసి. అయనాయ విద్యతే. ఓం రాజాదిరాజాయ ప్రసన్న సాయినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే. సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరో నమః. అంతర్జతి భూతేషు గృహాయాం విశ్వమూర్తిషు తం యజ్ఞక్షం షట్వారస్థం ఇంద్రస్థం రుద్రస్థం విష్ణుస్థం బ్రహ్మస్థం ప్రజాపతి తం తదా అపజ్యోతిరసం మృత్యు బ్రహ్మ భూర్భువస్వరం ఈశాన సర్వ విజ్ఞానం ఈశ్వరం సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి భూలక్షణ మందరి బ్రహ్మోధిపతి బ్రహ్మణోధిపతి శివం అస్తు శ్రీ తేని చ తాని తాని ప్రదక్షిణతే పదే పదే. పుణ్యోహం పుణ్యకర్మాణం పుణ్యాత్మా పుణ్యసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం తస్మాత్ శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. అక్షంతలు తీసుకో. మంత్రహీనం క్రియాహీనం ఛత్రం వీచయామి, చామర వీచయామి, గజారోహయామి, సమస్త రాజోపచార శక్తోపచార పూజాం సమర్పయామి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చేద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావత్ కరోమి యత్త సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీ విఘ్నేశ్వర అర్పితమస్తు. తీసుకోమా.